చొప్పదండి ప్రకాష్ గారు, సంగీతం శ్రీనివాస్ గారు, గోలి వెంకటరమణ గారు, దేవరాజు గారు, లక్ష్మీనారాయణ గారు, జిల్లా చేనేత సెల్ అధ్యక్షులు గోనె ఎల్లప్ప గారు, అలాగే ఈ సమావేశానికి విచ్చేసిన పార్టీలో ఉన్న వివిధ వివిధ హోదాల్లో ఉన్న పెద్దలకు, ఈ సంఘాన్ని ఎన్ని కష్టాలకు నష్టాలకు ఓర్చి ఈ సంఘాన్ని కాపాడుతున్న మీ అందరికి కూడా శిరస్సు వంచి నమస్కరిస్తూ, చేనేత దినోత్సవం సందర్భంగా మీ అందరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇంతకుముందే నేను చెప్పడం జరిగింది, మనిషి పుట్టినప్పుడే బట్ట పుట్టింది, మనిషికి బట్ట అవసరం. ఆ బట్టను నేసింది మీరే కాబట్టి మీది గొప్ప మనసు, గొప్ప ఔన్నత్యంతో మారుతున్న కాలానికి అనుగుణంగా, మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా ఆ బట్టలు కూడా రూపాంతరం తీసుకొస్తూ మనుషుల అవసరాలను తీస్తూ ఎంతో ఎదిగారు. కానీ ఈ మారుతున్న యాంత్రీకరణ ప్రపంచంలో, యంత్ర ప్రపంచంలో, ఆ యంత్ర ప్రపంచంతో పోటీ పడలేక మనం కొంత వెనుకబడ్డ వాస్తవం. ఒకప్పుడు సిరిసిల్ల పట్టణంలో ఎక్కడ చూసినా చేనేత మగ్గాల సప్పులు వినబడేటి, కానీ ఇప్పుడు మరమగ్గాల సప్పులు వినబడుతున్నాయి. అలా మరణమగ్గాలు వాస్తవంగా చెప్పాలంటే కొందరికి మరణ మృదంగాలు అయిపోయినాయి, కొందరికి ఆ మరమగ్గాలతో మన బతుకులు కూడా ఆగమైపోయినాయి. ఇవాళ ఇక్కడ ఎన్నో సొసైటీలు ఉండేటి. ఇవాళ సిరిసిల్ల జిల్లా వ్యాప్తంగా చేనేత సొసైటీలు కేవలం 6 7 బతుకున్నాయి అనుకుంటా. 182, 185 ఉండే, 182, 185 సొసైటీలు ఉంటే ఇవాళ 6 సొసైటీలు బతుకున్నాయి. కాబట్టి ఆ సొసైటీలను బతికిస్తున్నందుకు, ఆ కళను నిజంగా మీరు కాపాడుతున్నందుకు మీ అందరు కూడా చేనేత దినోత్సవం సందర్భంగా మీ పాదాలకు వందనాలు చేస్తున్నాను. ఎందుకంటే కళను కాపాడుతున్నారు ఇవాళ మీరు. భావి తరాలను కళను అంతరించకుండా ఉంచాలని చెప్పి ఆ కళను ఎన్ని వ్యయ ప్రసాదాలకైనా ఓర్చి మీరు ఆ కళను కాపాడుతున్నారు. తప్పకుండా ఈ కళను కాపాడే దిశగా ఎనుముల రేవంత్ రెడ్డి గారు, మన ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం పెద్దలు ఆది శ్రీనివాస్ గారి యొక్క సహాయ సహకారాలతో ఈ సంఘాలను పునర్జీవింపజేసే దిశగా, ఈ సంఘాలను బలోపేతం చేసే దిశగా, మీ బతుకులు బాగుపడే దిశగా నిజంగా కూడా మేమందరం కూడా ఈ ప్రాంత బిడ్డలుగా, మీ సోదరులుగా మా శాయశక్తుల ప్రయత్నం చేసి ఈ సంఘాలను నిలుపుకునే బాధ్యత మేము తీసుకుంటామని తెలియజేస్తూ, నిజంగా కూడా ఎంతో సంతోషం. ఇవాళ మనం ఎక్కడో హాల్లో పెట్టుకుని వచ్చినాం, కానీ ఈ యొక్క చేనేత దినోత్సవాన్ని నిజంగా కూడా చేనేత మరమగ్గాల సొసైటీలో ఆ మగ్గాల మధ్యలో నడుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. మీ వచ్చే సంవత్సరం కల్లా ఈ మరమగ్గాలన్నీ కూడా, ఈ మగ్గాలన్నీ కూడా పునర్జీవింపజేసుకొని మళ్ళీ కొత్త జీవితంతో ఈ మగ్గాలకు మీ బతుకుల్లో కొత్త వెలుగులు తీసుకొస్తామన్న ఆశ మాకు కూడా ఉంది. ఆ ఆశాభావాన్ని వ్యక్తం చేస్తూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.